Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక కొత్త ఎయిర్ ప్యాక్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇది మనము ఎయిర్కి పెట్టుకోవడం వల్ల మన ఎయిర్ అయితే గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఓవర్ నైట్ అయితే మెంతులు తీసుకొని నానబెట్టుకున్నాను. వన్ డే బిఫోర్ నానబెట్టుకున్నా నైటు. తర్వాత నెక్స్ట్ డే అయితే నేను కొన్ని మందార ఆకులు అయితే తీసుకున్నాను. ఆ మందార ఆకుల్ని ఇంకా ఈ మెంతుల్ని రెండింటిని కూడా మనం అయితే మెత్తగా అయితే చేసుకోవాలి. ఆ మెంతుల్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. తర్వాత ఆ మందార ఆకులు కూడా నీట్గా మొత్తం వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఆ రెండు కలిపి మిక్స్ చేసి తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలి. దానివల్ల అయితే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇది మిక్స్ అయినాక చెప్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ ఎయిర్ ప్యాక్ని వారానికి ఒకసారి వేసుకుంటే ఎయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అవుతుంది. చూడండి, ఆల్రెడీ నేను ఆ రెండు కలిపి మిక్స్ చేశాను కదా. మిక్సీ పట్టినాకైతే ఇట్లా ఉంది, ఇట్లా ఉండకూడదు. మనము తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అదే లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్. ఆనియన్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని అయితే మొత్తం పేస్ట్ లాగా మెత్తగా అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఎంత మెత్తగా అయింది చూడండి. మెంతుల వల్ల మనకి చలవ కూడా చేస్తుంది కాబట్టి చా ఎయిర్ కూడా మంచిగా పెరుగుతుంది. ఇప్పుడైతే ఆ మిక్చర్ని నేనైతే ఎయిర్ పెట్టుకొని మీకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఎయిర్ పెట్టుకున్నప్పుడు అయితే మనము మొత్తము లోపల వరకు పోయేటట్టుగా అయితే పెట్టుకోవాలి. నాది ఇప్పుడు చిన్న ఎయిర్ కాబట్టి నేను ఇట్లా నార్మల్ పెట్టుకున్నా అయిపోతుంది. మీ ఎవరికి లాంగ్ హెయిర్ ఉంటుంది కదా, వాళ్ళు అయితే ఒక దువ్వెన సహాయంతో అయితే ఈ ప్యాక్ వేసుకోండి. దువ్వెన సహాయంతో అంటే ఒక్కొక్క ఇట్లా పొరల్లాగా తీసుకొని మొత్తం స్కల్క్ అయితే దీన్ని అప్లై చేయాలి. అప్పుడు ఎయిర్ అయితే గ్రోత్ అయితే చాలా బాగా వస్తుంది. మనకి ఎయిర్ ఫాల్ ఉన్నా సరే మంచిగా తగ్గిపోతుంది. చూసారా, అట్లా నేనైతే ఇట్లా చిన్నగా ఉంది కాబట్టి ఇట్లా చిన్న చిన్నగా చేసుకొని లోపల వరకు అయితే పట్టించుకుంటున్నాను. ఈ ఎయిర్ ప్యాక్ అయితే మొత్తము ఎయిరు దాంట్లోనే మొత్తం ప్యాక్ అయ్యి కవర్ అయిపోవాలి. చూడండి, ఇట్లా కవర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి నేచురల్గా దొరికేవే కదా. మందార ఆకు చాలా మంచిది, హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఆనియన్ కూడా అట్లనే పనిచేస్తుంది. మెంతులు కూడా మనకి ఇంట్లోనే ఈజీగా దొరుకుతాయి. ఈ మూడు కూడా అప్లై చేసుకొని వీక్లీ వన్స్ అయితే చేసుకున్నాం అనుకోండి, మన హెయిర్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి హెయిర్ ప్యాక్స్ అయితే మనము వీక్లీ వన్స్ కంపల్సరీ వేసుకోవాలండి. ఇప్పుడున్న టైంలో హెయిర్ ఫాల్ చాలా పెద్ద ప్రాబ్లం కదా. హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉండట్లేదు. అందరూ బాధపడే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఎయిర్ గ్రోత్ లేదు, లేకపోతే ఎయిర్ మొత్తం ఊడిపోతుంది, అట్లా అంటారు. డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడైతే నేను ఎయిర్ మొత్తం ప్యాక్ చేసుకున్నా. చూడండి ఎట్లా ఉందంటే దాంట్లోనే మన ఎయిర్ ముంచి తీసినట్టుగా ఉంది. చూసారా, మొత్తం ఎయిర్ కనిపించకపోయినంత వరకు మనం వేసుకోవాలి ఆ ఎయిర్ ప్యాక్ని. ఇట్లా వన్ ఒక వన్ అవర్ నేను విడిచిపెట్టేశాను. ఇప్పుడు చూడండి నాది ఎట్లా ఉందో. దాని తర్వాత వాష్ చేసుకుంటే ఎయిర్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.